నమస్తే, welcome to Ranakshetram. ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల వేడి రోజురోజుకు పెరుగుతోంది. ఈసారి ఎలాగైనా విజయం సాధించాలని అటు అధికార వైసీపీ, ఇటు విపక్ష టీడీపీ, జనసేన కూటమి గట్టి పట్టుదలతో ఉన్నాయి. ఇక్కడ అక్కడ అన్న తేడా లేకుండా అన్ని నియోజకవర్గాల్లో విజయబావుటా ఎగరవేసేందుకు రెండు పక్షాలు శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని ఏ నియోజకవర్గంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆయా సెగ్మెంట్ల పుట్టు పూర్వోత్తరాలేంటి అన్న వివరాలను Swatantra TV రణక్షేత్రం 2024 పేరుతో మీకు అందిస్తుంది. ఇందులో భాగంగా ఇవాళ భీమిలి, విజయనగరం నియోజకవర్గాల పూర్తి వివరాలు తెలుసుకుందాం. మరింకెందుకు ఆలస్యం, రణక్షేత్రంలో కాలు పెడదామా? భీమిలిలో ఒకసారి గెలిచిన పార్టీ రెండోసారి గెలవదని అంటారు. గత 3 పర్యాయాల నుంచి చూస్తే ఇదే విషయం అర్థమవుతుంది. అయితే ఈసారి ఆ ఒరవడిని వైసీపీ మార్చేస్తుందా, లేదంటే తెలుగుదేశం జనసేన కూటమి గెలుస్తుందా? నియోజకవర్గ పునర్విభజన దగ్గర నుంచి కాపు నేతలే ఇక్కడ అధికారం చెలాయిస్తున్నారు. మరి ఆ సంప్రదాయం కొనసాగుతుందా, లేదంటే కొత్త వాళ్ళు తెరపైకొస్తారా?
ఆంధ్రప్రదేశ్లో ఉన్న భీమిలి నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా 2008లో పెందుర్తి నుంచి వేరుపడి కొత్తగా ఏర్పడింది భీమిలి. ఇంతవరకు బాగానే ఉన్నా ఇక్కడ ఒకే పార్టీ వరుసగా రెండుసార్లు గెలిచింది లేదు. 2009లో ప్రజారాజ్యం తరపున ముత్తంశెట్టి శ్రీనివాసరావు గెలుపొందారు. 2014లో తెలుగుదేశం పార్టీ తరపున గంటా శ్రీనివాసరావు గెలుపొందారు. ఇక 2019 ఎలక్షన్లలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో దిగిన ముత్తంశెట్టి గెలుపొందారు. అయితే ఇక్కడి నుంచి గెలిచిన వారిద్దరూ మంత్రి పదవులు పొందడం విశేషం. విస్తీర్ణం పరంగా చూస్తే భీమిలి నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే పెద్దదని చెబుతారు. మొత్తం ఓటర్లు 3,51,462 మంది ఉన్నారు. వీరిలో పురుషులు 1,72,488 మంది కాగా మహిళలు 1,78,952 మంది.
పర్యాటకంగా భీమిలి నియోజకవర్గం ఎంతో ప్రాముఖ్యత పొందింది. సుదీర్ఘమైన తీర ప్రాంతం, చారిత్రక ఎర్రమట్టి దిబ్బలు, బౌద్ధారామాలు, ఐఎన్ఎస్ కళింగ, ప్రసిద్ధ పుణ్యక్షేత్రం సింహాచల దేవస్థానం, అనంత పద్మనాభస్వామి ఆలయం, అంతర్జాతీయ క్రికెట్ క్రీడా మైదానం, పేరుపొందిన విద్యాలయాలు, రామానాయుడు స్టూడియోస్, మత్స్య సంపద లాంటి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ఇక నిత్యం వార్తల్లో ఉండే ఋషికొండ, టీటీడీ నిర్మించిన వెంకటేశ్వర స్వామి దేవాలయం, ప్రముఖ గీతం విద్యాలయాలు ఉన్నవి ఇక్కడే. విశాఖ రాజధాని అయితే భీమిలి రూపురేఖలే మారిపోయి ఉండేవని అంటున్నారు స్థానికులు. అంతేకాదు, ఈ ప్రాంతానికి అంతర్జాతీయ గుర్తింపు సైతం వస్తుందని పర్యాటక శాఖ అధికారులు పేర్కొంటున్నారు. ఎందుకంటే పక్కనే భోగాపురం విమానాశ్రయం నిర్మాణంలో ఉంది. అంతేకాదు, సీపోర్ట్ ఉంది. అక్కడి నుంచి కూడా ప్యాసింజర్ నౌకలు బయలుదేరుతున్నాయి. అటు విజయనగరం, శ్రీకాకుళం వరకు నేషనల్ హైవే కావడంతో రియల్ ఎస్టేట్ వేగం పుంజుకుంది. నియోజకవర్గంలో అత్యధికంగా కాపు, నగరాల, యాదవ సామాజిక వర్గాలు ప్రభావాన్ని చూపుతాయి. శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల నుంచి వలస వచ్చిన ఓటర్లు కూడా అధిక సంఖ్యలో ఉన్నారు. ఈ నియోజకవర్గంలో 4 మండలాలుండగా దేనికవే ప్రత్యేకత కలిగి ఉన్నాయి. జాతీయ రహదారి కూడా ఉండడం వల్ల వ్యాపార వ్యవహారాలకు అనుకూలంగా ఉంది.
ఈ ఎన్నికల్లో గెలిచిన పార్టీ వచ్చే ఎన్నికల్లో ఓటమి పాలవుతుంది. ఇప్పుడు ఓడిన పార్టీ వచ్చే ఎన్నికల్లో గెలుస్తూ ఉంటుంది. ఆ విధంగా నియోజకవర్గ ఓటర్లు తమ తీర్పునిస్తూ ఉంటారు. ఈ స్థానం ఏర్పాటైనప్పటి నుంచి కాపు నేతలే ఇక్కడ అధికారం చెలాయిస్తున్నారు. మరి రాబోయే 2024 ఎన్నికల్లో ఈ సంప్రదాయం కొనసాగుతుందా, లేదంటే సరికొత్త చరిత్ర ఏమైనా నమోదవుతుందా?
ప్రజారాజ్యం పార్టీ ద్వారా 2008లో రాజకీయాల్లోకొచ్చారు అవంతి శ్రీనివాసరావు. భీమిలి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ప్రజారాజ్యం కాంగ్రెస్ పార్టీలో కలిసిపోవడంతో 2014లో తెలుగుదేశం పార్టీలో చేరారు. తర్వాతి రోజుల్లో అనకాపల్లి ఎంపీగా గెలుపొందారు. ఆ తర్వాత అక్కడి నుంచి వైసీపీకొచ్చి 2019లో ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2.5 ఏళ్ల పాటు మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. అయితే పర్యాటక శాఖ మంత్రిగా ఉన్న సమయంలో ఈ నియోజకవర్గం అభివృద్ధికి ఎంతో చేసే అవకాశమున్నా నగరానికి అవంతి చేసిందేమీ లేదని విమర్శలున్నాయి. 3 రాజధానులు అని చెప్పి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విశాఖ నుంచి పరిపాలన ప్రారంభిస్తారని అన్నారు. ఆ పరిపాలనా రాజధాని ఉన్నది భీమిలి నియోజకవర్గంలోనే.
మంత్రిగా అవంతి శ్రీనివాస్ పనిచేసిన మధురవాడలో బక్కన్నపాలెం, నగరంపాలెం రోడ్డు పనులకు ఇంకా మోక్షం కలగలేదన్న విమర్శలున్నాయి. ఇక భీమిలి నియోజకవర్గంలో వచ్చినన్ని భూ వివాదాలు రాష్ట్రంలో ఎక్కడా లేవంటే ఆశ్చర్యపోనవసరం లేదు. IT SEZ భూముల వివాదం, తర్లువాడ కొండ వద్ద యూనివర్సిటీ భూముల రచ్చ గురించి ఎంత చెప్పినా తక్కువే. అయితే ఇదంతా వైసీపీ నాయకుల వల్లేనని ఆరోపిస్తున్నాయి ప్రతిపక్షాలు. అయితే గత ప్రభుత్వ హయాంలోనూ భూముల కుంభకోణంపై సిట్ దర్యాప్తు కూడా జరిగింది. అయితే రిపోర్టు మాత్రం ఇంతవరకు బయటకు రాలేదు. భీమిలిలో బీచ్, టూరిజం, ఫార్మా, సాఫ్ట్వేర్ కంపెనీలు ముందడుగు వేస్తున్నాయి. ఇక విశాఖపట్నం అనగానే ముందుగా గుర్తుకొచ్చేది సముద్రం. దీనికి తోడు 3 రాజధానులు వస్తాయని ప్రచారం సాగడంతో రియల్ ఎస్టేట్ పెద్ద ఎత్తున పెరిగింది. కానీ అదేదీ జరగకపోవడంతో ప్రస్తుతం పరిస్థితి ఎక్కడ వేసింది అక్కడే అన్న చందంగా మారడంతో ఏం చెయ్యాలో తోచక అల్లాడుతున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారులు.
భీమిలి నియోజకవర్గంలో మెజార్టీ వాటా ఓట్లు కలిగింది నగరాల కులస్తులు. ఈసారి వారు ఎటువైపు ఉన్నారో అన్నది ప్రస్తుతానికి సస్పెన్స్గా మారింది. అలాగే యాదవ సామాజిక వర్గం ఓట్లు ఎవరికి దక్కేనో అన్నది కూడా ఎవరికీ అంతు చిక్కకుండా ఉంది. ఇక మత్స్యకారులు ఎవరికి జై కొడతారు అన్నది ఆసక్తి రేపుతోంది.
భీమిలి నియోజకవర్గంలో రియల్ ఎస్టేట్, గ్రావెల్ మాఫియా అధికంగా ఉందన్న వాదన బలంగా వినిపిస్తోంది. అడపాదడపా ఈ వ్యవహారాల్లో కిడ్నాప్లు, హత్యలు జరుగుతున్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. సాక్షాత్తు ఒక మండల తహసీల్దార్ని ఈ భూ వివాదంలో హత్య చేశారు. నిత్యం ఇక్కడ ఏదో ఒక చోట భూ వివాదం నడుస్తూనే ఉంటుంది. నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు నెలకొన్నాయి. మధురవాడలో ఏళ్ల తరబడి నెలకొన్న ట్రాఫిక్ జామ్ను ఇప్పటివరకు పరిష్కరించలేకపోయారు. ఎంతమంది ఎమ్మెల్యేలొచ్చినా వాళ్లు కూడా ఈ ట్రాఫిక్లోంచే వెళతారు. కానీ సీఎంకు చెప్పి ఒక ఫ్లైఓవర్ కూడా తీసుకురాలేకపోయారన్న విమర్శలున్నాయి. అయితే భీమిలి సీటు విషయంలో ప్రధాన పార్టీలన్నీ గుంభనంగా వ్యవహరిస్తున్నాయని చెప్పాలి. తెలుగుదేశం, జనసేన సీట్ల ఒప్పందంలో భాగంగా ఇక్కడి నుంచి ఎవరు పోటీ చేస్తారన్నది ఖరారు చేయలేదు. అలాగే వైసీపీ నుంచి కూడా ఎవరినీ కొత్తగా ఇన్ఛార్జిగా నియమించలేదు. అలాగని అవంతి శ్రీనివాసే అభ్యర్థి అంటూ అధిష్టానం గట్టిగా చెప్పడం లేదు. దీంతో క్యాడర్లో అయోమయం నెలకొంది. భీమిలి నియోజకవర్గానికి సినిమా రంగానికి ఎంతో అవినాభావ సంబంధం ఉంది. ఎన్నో ప్రఖ్యాతిగాంచిన సినిమాలు ఇక్కడ షూటింగ్లు జరుపుకున్నాయి. ఇతర భాషా చిత్రాల షూటింగ్లు సైతం ఇక్కడ జరుగుతుంటాయి. అలాగే ఇక్కడి నుంచి సినిమా ఇండస్ట్రీకి వెళ్లిన వారు ఉన్నారు. పలువురు టీవీ, సామాజిక మాధ్యమాల్లో రాణిస్తున్నారు.
పెద్ద పెద్ద సమస్యల సంగతి కాస్త పక్కన పెడితే చివరకు మధురవాడలో ట్రాఫిక్ సమస్యను ఎవరు పరిష్కరిస్తారో వారికే తమ ఓటు అని అంటున్నారు ఇక్కడి స్థానికులు. అదే సమయంలో భూమాఫియా, గ్రావెల్ మాఫియాకు, గంజాయి బాబులకు చెక్ పెట్టే వారికే తమ మద్దతు అని చెబుతున్నారు. మరి ఈ విషయంలో ప్రధాన పార్టీలు ఏం చెబుతాయి అన్నదానిపైనే అభ్యర్థుల గెలుపోటములు ఆధారపడి ఉన్నాయి. రణక్షేత్రం 2024లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత విజయనగరం జిల్లాలో కీలకమైన విజయనగరం నియోజకవర్గం గురించి తెలుసుకుందాం.